తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనమున్నాము శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో. మనతో పాటు ఉన్నారు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్యి అమ్మ. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
అమ్మ, నవంబర్ ఇరవై ఆరు సుబ్రహ్మణ్య షష్ఠి.
అవును.
ఇవాళ విశేషం మాట్లాడదాము. అలాగే ప్రత్యేకించి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి నైవేద్యం స్వామికి సమర్పించాలి, ఆరాధన విశేషాలు ఇవన్నీ తెలియచేయండి అమ్మ.
యాదేవి సర్వభూతేషు సృష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్కంద షష్ఠి అలాగే లేదా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి చాలా విశేషం అండి. సుబ్రహ్మణ్యేశ్వరుడి ఈ షష్ఠి అనేది అన్ని దోషాలు, కళత్ర దోషం అంటే కళత్ర దోషము, కళత్రము అంటే భార్య కానీ భర్త కానీ ఈ స్థానంలో దోషాలున్నా, సంతాన సమస్యలున్నా, దాంపత్య సమస్యలున్నా, చర్మ వ్యాధులున్నా, ముఖ్యంగా ఇవన్నీ కూడా నివారించబడేటటువంటి రోజు ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి.
ఓ ఓ
సుబ్రహ్మణ్యేశ్వర జననమైన రోజు ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి. అలాగే ఆ రోజు వల్లీ దేవసేనలతో పాటు కళ్యాణం చేస్తారు స్వామివారికి.
అవును, చాలా బాగుంది.
ఇక్కడ ఇక్కడ నాకు తెలియదు కానీ మా ఆంధ్ర ప్రాంతంలో అయితే ఆ రోజు స్వామికి పువ్వులు పడగలు సమర్పించేస్తారు.
ఆహా,
పండ్లు అలా బయట అమ్ముతారు. పడగలంటే నాగపడగలు, నాగపడగలు, పండ్లు అలాగే పువ్వులు సమర్పించి వస్తూ ఉంటారు.
నాగపడగలు
ప్రతి సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయాల్లో సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం జరుగుతుంది.
జరుగుతుంది. అవును.
వివాహం కాని వారు ఎవరైనా సరే ఈ సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం చేయించుకుంటే సంతానం అవుతుంది, వివాహం జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. చక్కగా అలాగే చర్మ వ్యాధులతో బాధపడుతుంటారమ్మ చాలామంది, స్కిన్ డిసీజెస్ వాళ్ళు కూడా ఈ షష్ఠి నియమాలు పాటించడం ద్వారా చాలామంది పాలు పోసుకోవడం పుట్టలో.
అవునమ్మా, చాలా. అవును.
ఇక నివేదన అంటే ఏముంటుందమ్మా, నువ్వులు బెల్లం.
అదే సమర్పించాలి.
నాగుల చవితికైనా ఇప్పుడైనా నువ్వులు బెల్లం నివేదన చేసుకోవడము. అలాగే ప్రాతకాలాన్నే లేవడము, చక్కగా పుట్టలో పాలు పోసుకోవాలంటే సూర్యోదయం సమయానికి పోయాలి పోయాలి.
ఫస్ట్
తర్వాత దేవాలయ సందర్శనం, సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయాలు ఉంటాయి కదా, సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క కళ్యాణంలో పాల్గొనడం కళ్యాణంలో పాల్గొనడం.
అవును,
అలాగే స్వామివారికి చెప్పాను కదా, ఖచ్చితంగా పువ్వులు పండ్లు సమర్పించండి, సమర్పించాలి.
సమర్పించాలి.
సమర్పించి ఆ ఆ కళ్యాణమైనటువంటి అక్షతలు తెచ్చుకుని కళ్యాణం వారి అవ్వని వారికి చక్కగా వేస్తే తొందర శీఘ్రంగా కళ్యాణం అవుతుందండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మనకు అనిపించండి, కార్తీక మాసంలో నాగుల చవితి, శ్రావణ మాసంలో నాగుల పంచమి, ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి.
అవును.
అందుకని చక్కగా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటే నియమాలేంటి? లఘు ఉపవాసం, లఘు ఉపవాసం అంటే మీకు అందరికీ తెలిసింది, ఏకభుక్తాన్ని లఘు ఉపవాసం అంటాం.
ఏకభుక్తం.
ఏకభుక్తం చేయడం, పొద్దున్న టిఫిన్ గిఫిన్ లేకుండా ఒక గ్లాస్ పాలు తాగి చక్కగా సర్పసూక్తం అని ఉంటుంది. చక్కగా సర్పసూక్తం చదువుతూ పాలు పోసుకోండి.
సర్పసూక్తం.
పుట్ట దగ్గరికి వెళ్ళలేకపోతే ఇంట్లో అయినా సుబ్రహ్మణ్యేశ్వర పడగ ఉంటే దానికి చక్కగా ఈ సర్పసూక్తంతో పాలు పోసి అభిషేకం చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించండి స్వీకరించండి. ఇంకా పండ్లు, నువ్వులు, బెల్లము మిక్సీలో వేయద్దు, తరిగినవి తినకూడదు, దంచుకోవాలి.
దంచాలి.
ఇంత చేసుకున్నా దంచాలి. దంచి ముందు నువ్వులు, చాలామంది నువ్వులు బెల్లం కలిపేస్తారమ్మా, కాదు, ముందు నువ్వులు దంచి తర్వాత ఈ బెల్లం అందులో వేసి దంచాలి. దంచి చక్కగా అది స్వామివారికి నివేదించి ప్రసాదంలా తీసుకుని లఘు ఉపవాసం ఉండడము. తర్వాత నదీ స్నానం కూడా చేయొచ్చమ్మా, ఎందుకంటే కార్తీక మాసము, మార్గశిర మాసం ఇవన్నీ కూడా
ఓ ఆ రోజు
విశేషం, నదీ స్నానం కూడా విశేషం. అలాగే మనసాదేవి స్తోత్రం ఉంటుంది, నాగదేవత మనసాదేవి స్తోత్రం, మనసా అమ్మవారు. చక్కగా మనసాదేవి స్తోత్రాన్ని చదువుకోవడము. స్కంద కవచం అని ఉంటుంది. కవచం చాలా విశేషం అండి, అన్ని దేవతలకి కవచం చాలా విశేషము.
కావచ్చు.
ఆ కవచాన్ని చదువుకోవడము. అలాగే నేను ఒక చిన్న మంత్రం చెప్తాను, సుబ్రహ్మణ్య గాయత్రి మంత్రం.
తప్పకుండా అమ్మా.
వీటన్నిటికన్నా కూడా ఇంకా సులువైంది ఓం శరవణ భవ. నేను మించిన మంత్రం, నేను వినడానికి సులువుగా ఉంది కానీ విశేషమైన మంత్రం.
ఓం శరవణ భవ
ఇక ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ అని రోజంతా నామం చక్కగా జపం చేసుకోండి.
అనుకుంటూ.
ఎలాంటి సర్పదోషాలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే నేను సుబ్రహ్మణ్య గాయత్రి మంత్రం చెప్తాను. ఆ రోజు కుదిరితే వెయ్యి మూడు మాలలు మూడు మాలలు జపం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో శన్ని ప్రచోదయాత్. మహాసేనుడు అంటే ఆయన సేనాధిపతి దేవతలకి, ఆయన సర్వత్రా విజయం లభిస్తుందండి.
దేవతలు. అవును.
ఈ నామాన్ని మూడు మాలలు కానీ లేదా ఒక వెయ్యి మార్లు కానీ ఈ యొక్క నామాన్ని చక్కగా జపం చేసుకోండి. సమస్తమైనటువంటి సర్పదోషాలు కూడా నశించి ఆ స్వామివారి యొక్క కృపకి పాత్రులవుతారు.
నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః.